హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mahalakshmi పథకం ద్వారా మహిళలకు ఇచ్చే 2500 రూపాయల్లో కొత్త రూల్స్ రావడం జరిగింది. కేవలం ఈ 3 జిరాక్స్లు ఉంటే చాలు. మరి ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనే వాటి గురించి పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ అమౌంట్ కోసం చాలామంది మహిళలు కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీడియో అనేది మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అమౌంట్ రావాలంటే పాత రేషన్ కార్డు ఉంటే చాలా, లేదా కొత్త రేషన్ కార్డు కావాలా అని చాలామందికి డౌట్ వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకు కొత్త రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే ఎవరైతే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వారు ఉన్నారో వీరందరికీ, అలానే కుటుంబం నుంచి వేరుపడిన వారికి కొత్త రేషన్ కార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి భర్త యొక్క ఆధార్ కార్డు ఇవ్వాలా అంటే తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే తిన్న నా భర్త, నాకు పెళ్ళయింది అన్నట్లుగా ఒక గుర్తింపు కార్డు అనమాట. పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. ఇంట్లో ఉన్న మహిళలందరికీ అయితే ఇవ్వరండి. ఎవరైతే ఇంటికి పెద్ద ఉంటారో వారికి, అంటే అత్తగారికి ఇస్తారు. ఒకవేళ సపరేట్గా రేషన్ కార్డు ఉంటే మాత్రం ఈ యొక్క పథకానికి మీరు అర్హులవుతారు. ఎవరైతే మహిళలు ఉన్నారో వీరికి 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు అయితే తప్పనిసరిగా ఉండాలి. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. పలానా బ్యాంక్ అని ఏం లేదు, ఏ బ్యాంక్ అయినా పర్లేదు. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసి ఉండాలి. మరి ఈ పథకానికి అప్లై చేసేటప్పుడు పాస్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి, ఒక ఫ్యామిలీ ఫోటో కూడా ఉండాలి. అంటే రేషన్ కార్డులో మీకు ఎలా అయితే ఫ్యామిలీ ఒక ఫోటో ఉంటుందో అలానే ఉండాలి. ఎందుకంటే ఎంతమంది పిల్లలు, అలానే ఫ్యామిలీలో మొత్తం ఎంతమంది ఉన్నారు తెలియడానికి. ఒంటరి మహిళలకు పెన్షన్ వస్తే ఈ పథకానికి వర్తించదు. భర్త చనిపోయిన వారికి, విడాకులు తీసుకున్న వారు మహిళలకి, అలానే వీరందరికీ ఈ యొక్క అమౌంట్ అనేది రావు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికంగా కరెంటు యూజ్ చేసేవారికి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు